Hello friends, welcome back to our channel Satya Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను వీడియోస్ పోస్ట్ చేసి చాలా రోజులైతే అవుతుంది. చిన్న చిన్న షార్ట్ వీడియోలు అయితే పోస్ట్ చేస్తున్నానండి. నిన్న సండే అవడం వల్ల మాది తాడేపల్లి కదా, దగ్గరలోనే జగన్ గారి హౌస్కి అయితే వచ్చేసాము. అంటే ఇంతకుముందు ఇటువైపు రావడానికి ఎలా ఉండేది కాదు, ఇప్పుడైతే అందరినీ అలో చేస్తున్నారండి. ఇంతకు ముందు అయితే అంటే 5 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ఒక చిన్న మట్టి రోడ్డు ఉండేది అంతే. ఆ మట్టి రోడ్డు పక్కనే చిన్న కాలువ అయితే ఉండేది. కానీ ఇవన్నీ చక్కగా రోడ్డు అయితే మాత్రం చాలా మంచిగా డెవలప్ చేశారు. ఎంతైనా జగన్ గారి ఇంటి ముందు కదండి, చాలా బాగుంది. ఇక్కడ ప్లేస్ చాలా బాగుంది కదండి, అందుకని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఊరు నుండి మా అమ్మ నాన్న కూడా వచ్చారు, వాళ్ళని తీసుకుని ఈ ప్లేస్ చూడడానికి అయితే వచ్చాము. కానీ ఇంతకుముందు స్టార్టింగ్ ఈ ఇల్లు కట్టేటప్పుడు బయటికి కనిపిస్తూ ఉండేది. ఎప్పుడు వేసారో తెలియదండి మాకు. బయట వైపు ఇలాగా గ్రిల్స్ అయితే వేస్తారు, ఐరన్ గ్రిల్స్, సెక్యూరిటీ పర్పస్. చూడడానికి అయితే ఇల్లు కనబడట్లేదు కానీ బయట చూడడానికి ఈ విధంగా ఉంది చూడండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఈ గార్డెన్ అది చూసారు ఎంత బాగుందో. మేము ఈవినింగ్ 6:30కి అలా వెళ్ళామండి. అదే టైంలో వర్షం పడేలా కూడా ఉంది. చూస్తున్నారు కదా, ఆకాశంలో మెరుపులు కూడా ఉన్నాయి. ఇదే మెయిన్ ఎంట్రన్స్ చూడండి, ఇలా లోపలికి వెళ్తారనుకుంటా. మేము ఈ రోడ్ వైపు వచ్చి 5 ఇయర్స్ అయితే అవుతుంది. ఎందుకంటే ఈ లోపలికి ఎవరిని అలో చేసేవారు కాదండి. ఫుల్గా సెక్యూరిటీ, పోలీసులు, బ్యారికేడ్స్ అవన్నీ చాలా హడావిడిగా ఉండేది రోడ్డు అంతా. ఈ ఎలక్షన్స్ తర్వాత ప్రతి ఒక్కరు ఈ ప్లేస్ని అయితే విజిట్ చేస్తున్నారు. ఇంకా మాది దగ్గరలోనే కాబట్టి మేము ఇప్పటికే 2-3 సార్లు అయితే వచ్చాము ఇక్కడికి. ఇప్పుడు ఈ ప్లేస్ ఎలా తయారైందంటే ఈవినింగ్ టూరిస్ట్ స్పాట్ కింద అయితే అయిందండి. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఇక్కడ కూర్చుని ఫొటోస్ దిగుతా హడావిడి హడావిడి చేస్తూ ఉన్నారండి. చాలా హడావిడిగా అయితే ఉంది ఇక్కడ. ఎందుకంటే ఇప్పటివరకు ఎవరికి ఎలా ఉండేది కాదు కదా, సడన్గా అందరిని అలౌ చేసేసరికి లోపల ఎలా ఉంటుంది ఏంటి, రోడ్లు ఎలా ఉంటాయి, ఎక్స్సీఎం హౌస్ ఎలా ఉంది ఏంటని చూడడానికి ప్రతి ఒక్కళ్ళు అయితే వస్తున్నారు. ఇంకా సండే అయ్యేసరికి ఇంకా అసలు ఖాళీ ఉండట్లేదండి రోడ్డు. మేము వెళ్ళిన టైంలో క్లైమేట్ అయితే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఆకాశంలో మెరుపులు కూడా మెరుస్తున్నాయి. ఈవినింగ్ టైం ఈ లైటింగ్, చుట్టుపక్కల ఈ గార్డెన్, నిజంగా వ్యూ అయితే చాలా బాగుందండి. అలాగే ఈ జగన్ గారి హౌస్ పక్కన ఈ అపార్ట్మెంట్ ఉంది కదా, వీళ్ళకి కూడా లోపలికి ఎలో చేయాలంటే వాళ్ళ వెహికల్స్కి స్టిక్కర్లు అయితే ఇచ్చేవారంట. అవి చూసి లోపలికి ఎలో చేసేవారు. ఇప్పుడైతే వాళ్ళకి ఆ ప్రాబ్లం కూడా ఏం లేదు, డైరెక్ట్గా అయితే వచ్చేయచ్చు. ఇంకా మనం జగన్ గారి హౌస్ చూసుకుని బయటకైతే వచ్చేస్తున్నాము. తర్వాత ఇంక మేము vijayawadaలోని లైఫ్ స్టైల్కి అయితే వచ్చామండి. ఇక్కడ గేమ్ జోన్ అయితే చాలా బాగుంటుందండి. కిడ్స్ అయితే బాగా ఎంజాయ్ చేస్తారు.
కృష్ణ ఆగు. ఇషి మమ్మీ ఇషి నువ్వు వేస్తామా?
గేమ్ జోన్ తర్వాత ఇక్కడ హోమ్ సెంటర్‌కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఫర్నిచర్ అయితే ఎంత బాగుంటుందంటే నిజంగా చూసిన ప్రతి ఒక్కటి కొనాలనిపిస్తుందండి. అంత బాగుంటాయి. కాస్ట్ కూడా అంతే ఎక్కువగా ఉంటాయండి. హోమ్ సెంటర్లో ఫర్నిచర్తో పాటు ఇలా షోపీసులు కూడా ఉంటాయండి. చాలా బాగుంటాయి, చూడండి మీరే. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ ఒరిజినల్ ప్లాంట్స్ అండి. ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్. ఇక్కడ ఫర్నిచర్ చూడండి, గౌతమ్ వాడికి వచ్చిన ఎక్స్పెరిమెంట్స్ అన్నీ చేసి చూపిస్తున్నాడు. మా డాడీని అయితే బాగా ఆట పట్టిస్తున్నారండి. కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఫర్నిచర్ ఎలాంటివి పెట్టుకోవాలి ఏంటి అని ఆలోచిస్తున్నారండి. అయితే ఒకసారి ఇక్కడికి వస్తే మీకు ఎలాంటివి ఫర్నిచర్ తీసుకోవాలి అనేది ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. మనము కొన్నా కొనకపోయినా ఇలా చూస్తే మాత్రం ఎలాంటివి తీసుకోవాలి, ఎక్కడ ఏం బాగుంటుంది ఏంటి అనేది ఒక ఐడియా అయితే ఉంటుందండి. నిజంగా ఫర్నిచర్ అయితే చూస్తున్నారు కదా, మీకేమనిపిస్తుంది? ఈ డైనింగ్ టేబుల్ కూడా నాకైతే చాలా బాగా నచ్చిందండి. కలర్ కాంబినేషన్ అది చాలా బాగుంది. ఒక కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఏమైతే ఐటమ్స్ అవి కావాలో ఇంట్లోకి అవన్నీ కూడా ఇక్కడ ఉంటాయండి. అంటే ప్రజెంట్ ఇప్పుడు ఆఫర్ అయితే నడుస్తుంది, అందువల్ల కొంచెం తక్కువలోనే ఉన్నాయి. ఇది 58,000 అంట ఈ ఒక్క చైర్, కానీ బాగుందండి. ఇదంతా లెదర్ అనమాట. రిషి ఇంకా వాడు మొయ్యలేకపోయినా సరే అతి కష్టం మీద వేసుకొని కూర్చుంటున్నాడు. పిల్లలు మాత్రం బాగా ఆడుకుంటారండి ఇక్కడికి వచ్చినప్పుడు. ఇదంతా కూడా డ్రెస్సింగ్ టేబుల్, లైటింగ్ కూడా ఉంది.
ఏంటి అతను దాక్కున్నావా? బాగుంది హైడ్ అండ్ సీక్ ఆడుకోవడానికి. ఇంకా హోమ్ సెంటర్ నుండి బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా కిందకైతే వెళ్ళిపోతున్నాము. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.